ఒక్కసారి అవకాశం ఇవ్వండి, వార్డును అభివృద్ధి చేస్తానంటున్న నారాయణపల్లి గ్రామ 4వ వార్డు సభ్యులు దూడం రమాదేవి వీరేశం. దూడం వీరేశం మీడియాతో మాట్లాడుతూ, నా భార్య రమాదేవిని నారాయణపల్లి గ్రామ 4వ వార్డు సభ్యులుగా ఎన్నికల్లో నిలబెట్టాను. నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి నన్ను గెలిపించండి. వార్డును ఎంతో అభివృద్ధి చేస్తానని, వార్డు సభ్యులందరికీ అందుబాటులో ఉండి వాళ్ళకు ఏ కష్టం వచ్చినా ముందుండి వారికి నా సహకారం అందిస్తానని, తప్పకుండా గౌను గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని, మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని అన్నారు వీరేశం. గౌను గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని అన్నారు.
నారాయణపల్లి గ్రామ సభ్యులకు నన్ను
నారాయణపల్లె గ్రామలోని 4వ నంబరు వార్డు సభ్యురాలుగా నా భార్య రమాదేవిని వేయించినాం. దయచేసి ప్రజలందరూ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. మీకు అందరికీ 4వ నంబరు వార్డు సభ్యుల ఉన్న అటువంటి వాళ్ళందరికీ నేను అందుబాటులో ఉంటా. మీకు తగిన సేవ చేస్తానని హామీ ఇస్తున్నా. దయచేసి ఒక్కసారి మమ్మల్ని గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. గౌను గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటు గౌను గుర్తుకు వేయాలని ప్రార్థిస్తున్నాము.